హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లలు ఎంతగానో ఇష్టపడే పుచ్చకాయ పుల్లైస్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం రెండు కప్పుల పుచ్చకాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అనేది పుచ్చకాయ ఉండే స్వీట్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. పుచ్చకాయ స్వీట్ కొంచెం తక్కువగా ఉంటే ఇంకొక one or two spoons add చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని ఒక నెట్ తీసుకొని పుచ్చకాయ జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా పుచ్చకాయ జ్యూస్ మొత్తం గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో ఉండే గ్లాసెస్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్స్ మౌల్డ్స్ ఉంటే దానిలో పోసుకోవచ్చు. నేనైతే గ్లాసెస్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కవర్ హెల్ప్తో రబ్బర్ బ్యాండ్ ఒకటి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా గ్లాస్ మొత్తం కవర్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం గ్లాసుల్ని రెడీ చేశాను. ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు సిజర్ హెల్ప్తో ఒక చిన్న హోల్ చేసి ఐస్ క్రీమ్ పుల్లను దీనిలోకి పెట్టేస్తున్నాను. ఇలా నాలుగు రెడీ చేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు ఉంచుకోవాలి. చక్కగా ఐస్ అనేది రెడీ అయిపోతుంది. ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూస్తున్నాను, తీద్దాం. పుచ్చకాయ పుల్లైస్ చక్కగా రెడీ అయిపోయింది. చూసారా? వావ్, చాలా చక్కగా వచ్చింది. ఇలా పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ సమ్మర్లో దొరికే పుచ్చకాయతోటి మనం పుల్లైస్ ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching friends.